శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అర్జునుతో ఇలా అంటాడు: ఈ ఆలోచనలు నీ జీవితం కొత్త వెలుగులు నింపే జీవిత సత్యాలు. ఒక్కొక్క ఆలోచన నీ గుండెల్లో ఒక్కో దీపాన్ని వెలిగిస్తుంది. నీ దారిని ధర్మం వైపు, సత్యం వైపు నడుపుతుంది. జ్ఞానం నీలోని చీకటిని తొలగించి మనసును స్వచ్ఛత చేయును. ప్రతిరోజు ఈ ఆలోచనలను నీ మనస్సులో నింపుకుంటే నీ జీవితం ఒక సుగంధ పువ్వుల తోటలా వికసిస్తుంది. ఓ జీవులారా, ఈ జ్ఞానం అనే గంగలో మునిగి మీ జీవితాలను పవిత్రం చేసుకోండి. ఈ ఆలోచనలు మీకు శాంతిని, స్ఫూర్తిని ఇస్తాయి. మనసు మీ మనసులోని భావాలను కామెంట్లో జై శ్రీకృష్ణ అని కామెంటు చేయండి. శ్రీమద్ భగవద్గీత ఒక గ్రంథము కాదు, అది మానవులకు జీవన జ్యోతి. ఈ ఆలోచనలను నీ మనసులో మెలుగు వెలుగులు నిండి ధర్మం, సత్యం వైపు నడిపించును. జ్ఞానాన్ని మనసు నిండా నింపుకో, ఆచరణలో పెట్టు. మీ జీవితం ఒక సుగంధ పువ్వుల తోటలా వికసిస్తుంది. ఈ దివ్య జ్ఞానాన్ని అందరితో పంచుకో. నిన్ను నీవు గెలవడానికి గొప్ప గొప్పగా ఆలోచించు. కర్మల లెక్కలు చాలా సులభ సులభంగా ఉంటాయి. సులభతరం మంచే చేస్తే, నీవు మంచి పనులు చేస్తే మంచే జరుగును జరుగుతుంది. చెడు చేస్తే చెడు జరుగుతుంది. నీవు జన్మించి కూడా శ్రీరాధాకృష్ణుల కీర్తనలు చేయనివాడు మూర్ఖుడు. మోక్షానికి మెట్లు దొరికిన దానికి ప్రయత్నించువాడు, దుఃఖం అనుభవించేవాడు తర్వాత సుఖాన్ని పొందుతాడు.
కానీ దుఃఖం ఇచ్చేవాడు ఎప్పటికీ సుఖాన్ని పొందలేడు. నీ లోపల కరుణను, దయను పెంచుకో, ఆవేశాన్ని కాదు. మేఘాల వల్ల, వర్షం వలన పుష్పాలు పూస్తాయి, దాని మేఘగర్జన వలన కాదు. ఎంత తీపిగా తప్పుడు వ్యక్తి మాట్లాడినా అది నీకు వ్యాధిలా కనబడుతుంది. సత్యవంతుడు ఎంత కఠోరంగా మాట్లాడినా ఒకరోజు అది నీకు ఔషధంగా ఔషధముగా మారుతుంది. ఒక రూపం తన ఒక దీపం తన వెలుగును తగ్గించుకుందా లక్షల దీపాలను వెలిగించును. అలాగే సంతోషాలను పంచితే సంతోషాలు పెరుగుతాయి. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటాడు, ఓ మానవ, నీవు సంసార దుఃఖముల నుండి విముక్తి పొందాలంటే నా భక్తిని పెంచుకో. నా భక్తిని చేయని వారు ఈ జన్మలో కానీ మరో జన్మ తర్వాత కానీ శాంతిని పొందగలగలేడు. ఈ గీత జ్ఞానము మన హృదయాలను బాధ పెట్టదు, మనసును శాంతపరిచే దివ్యౌషధం. ఈ ఆలోచనలు మన జీవితంలోకి తీసుకోవాలి తీసుకోవాలి. జీవితంలో సత్యాలే చెప్పాలి. నీ దగ్గర ఉన్నదానిని గొప్పగా చెప్పుకోకు. ఇతరులకు ఇతరులపై ఈర్ష్య పడకు. ఈర్ష్య పడేవాడికి మనసు ప్రశాంతత కరువు అవుతుంది. ఎప్పుడు ఈ లోకం పొగడ్తలతో నిందలతో వేస్తూనే ఉంటుంది. ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. ఇది జీవిత చక్రం. కష్టసుఖాలు అనేటివి మనసు ప్రశాంతత కరువు అనేది జీవిత చక్రం ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. పొగడ్తలతో పొగిడే వాళ్ళు ఎప్పటికీ నీ జీవితంలో ఉంటారు.
ఎప్పటికీ నిజంగా తనను తాను ప్రేమించేవాడు ఇతరులను అగౌరవపరచడు. మంచి ఆలోచనలు చేసేవాడు విముక్తి పొంది శాంతిని తప్పకుండా పొందుతాడు. గొప్ప గొప్ప మాటలు చెప్పేవాళ్ళు మాటల్లోనే నిలిచిపోతారు. చిన్నగా చిరునవ్వుగా నవ్వే వాళ్ళు ఎక్కువగా చెప్పుగల చెప్పగలుగుతారు. నీటితో స్నానం చేస్తే వాళ్ళు బట్టలు మాత్రమే మార్చుకోగలరు. చెమటతో స్నానం చేసే వాళ్ళు చరిత్రను సృష్టిస్తారు. సంబంధాలను ఎగతాళి చేసేవాడికి ఒక్క నిమిషం పడుతుంది, కానీ మర్చిపోతాం మనం. జీవితం సంబంధాలతోనే అలరించబడుతుంది, సమృద్ధి అవుతుంది జీవితం. నీ మనసులో ఉన్నదానిని స్పష్టముగా చెప్పగలగాలి. ఎందుకంటే సత్యం, ధర్మం, నిజం చెప్పడం వల్ల మంచి నిర్ణయాలు తీసుకుంటారు లోకం. అబద్ధం చెప్పడం వలన చెడు నిర్ణయాలు తీసుకుంటారు జనులు. ఉదయం నిద్ర మనిషి భావాలను బలహీనపరుస్తుంది. గమ్యాన్ని చేరుకునేవాడు ఎప్పుడు నిద్ర ఆలస్యముగా లేవరు. ప్రతి ఒక్కరికి నీ గుండెలో అంత స్థలం ఇవ్వు. అతను నీకు ఎంతో కొంత ఇస్తాడు లేదా నిన్ను ఏడ్పిస్తాడు. నీవు విజయం సాధించాలంటే నీ కష్టంపై నమ్మకం ఉండాలి. ఎందుకంటే నీ అదృష్టం జూదంలో పరీక్షించబడుతుంది. నీ జీవితంలో ప్రజాదరణ పొందాలంటే నేను, నాది అనే మాటను తక్కువగా వాడాలి. నేను అనే మాటను మీరు అనే మాటను ఎక్కువగా మాట్లాడాలి, నేను అనే మాటను తక్కువగా మాట్లాడాలి. అప్పుడే ప్రజాదరణ నీ మీద పొందుతావు. చింత చింతలో నీ శక్తిని వృధా చేయడం కంటే దానిని సమస్యలను పరిష్కరించడానికి వాడు. చెడును వినడం, చెడును చూడడం, చెడు మాట్లాడడం మంచిది కాదు. నీ ఎదుగుద నీవు ఎదగడానికి నీ సొంత ఆలోచనలే ముఖ్యం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. ఒక బుద్ధిమంతుడు తనలోని లోపాలను ఒక కంసలవాడి బంగారంలోని వెండిలోని మలినాలను తొలగించినట్లుగా పదే పదే సరిదిద్దుకుంటాడు తన తప్పును. ఈ సంసార బంధంలో నీవు ఈ క్షణంలో కోట్లలో కూర్చునవచ్చును, మరుక్షణంలో దరిద్రుడుగా అవవచ్చు. నాది, నీది, చిన్నది, పెద్దది, సొంతం, పరాయి అనే ఈ ఆలోచనలు అన్నీ నీ మనసు నుండి తొలగించు. అప్పుడే అన్నీ నీవై నీ దగ్గరకు వస్తాయి. నీవు అన్నింటి వాడవు అవగలవు. కేవలం సమయం సమయం మీద ఆధారపడి కూర్చోకుండిపోకు. భాగ్యవంతుల చేతులు ఎప్పుడు ఖాళీగా ఉండవు. కష్టపడేవాడి చేతులు ఖాళీగా, భాగ్యవంతుని చేతులు ఖాళీగా ఉన్నా కష్టపడేవాడి చేతులు ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చుకో. నీ జీవితం నీ జీవితం మారుతుంది. నీవు కొన్ని దారులలో ఒంటరిగానే నడవవలసి వస్తుంది. నీ స్నేహితులు కానీ నీ కుటుంబం కానీ ఎవరు నీ వెంట రారు. నీవు నీ ధైర్యంగానే నీ ధైర్యంతో ముందుకెళ్ళాలి. అత్యంత ముఖ్యమైన, కష్టమైన పనులను మాత్రమే ముందు చేయి. నీకు జీవితము జరిగేదంతా జీవితంలో జరిగేదంతా ఏ కారణము లేకుండా జరగదు. అది నిన్ను ఏదో ఒకటి చేస్తుంది, లేదా ఏదో ఒక దానిని నేర్పుతుంది. నీవు చేసేదానికి అర్థం లేకపోతే నిన్ను జనం చూడడం మానేస్తారు. ఆశలు అందుకే నీ మీద నీవే పెట్టుకో. దారులు ఎప్పటికీ అయిపోవు, కానీ జనం ధైర్యాన్ని కోల్పోతారు. కానీ నీవు ఈత నేర్చుకోవాలంటే నీళ్ళల్లో దిగాల్సిందే. ఒడ్డున కూర్చుంటే ఎవరు ఈతగాడు కాలేరు. సౌకర్యాన్ని కొంచెం వదిలేస్తే పెద్ద సంతోషాన్ని చూడగలవు. బుద్ధిమంతుడు ఎప్పుడైనా కొంచెం సౌకర్యం వదిలేసి పెద్ద సంతోషానికి సాధించగలగాలి అని ప్రయత్నిస్తాడు. నిన్ను విశ్వాసం జీవిత ప్రయాణంలో కాపాడుతుంది. ఇల్లు లాంటివి మంచి కర్మలు, జ్ఞానం వెలుగు లాంటిది. మంచి కర్మలు ఇల్లు లాంటివి, జ్ఞానం వెలుగు లాంటిది. ఇవి నిన్ను సజావుగా కాపాడుతాయి. నీకు ప్రమాదం శత్రువుల నుంచి కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచే నీకు ప్రమాదం వస్తుంది. ఎందుకంటే పడవ మునిగేది బయట ఉన్న నీళ్ళ నుండి కాదు, పడవ రంధ్రం వల్ల నీళ్లు లోపలికి పోవడం వల్ల పడవ మునుగుతుంది. అతిపెద్ద వరం నీ ఆరోగ్యం బాగుండుట. అతిపెద్ద సంపద నీ సంతృప్తి. అతి మంచి సంబంధం విశ్వసనీయత. చింత బతికున్న మనిషిని కాల్చి వేస్తుంది.
భ భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటాడు అర్జునుడితో, మనిషి తన వ్యవహారాలను తానే బయట పెడతాడు. తప్పు జరగడం సహజం, దానిని ఒప్పుకోవడం సంస్కారం, దానిని సరిదిద్దుకోవడం పురోగతి. మనిషి సంబంధాలు, స్నేహితులు, ఇల్లు అన్నీ మార్చుకుంటాడు, కానీ దుఃఖాలలోనే ఉంటాడు. ఎందుకంటే మనిషి తనను తాను మార్చుకోడు. మనిషి తనను తాను మార్చుకుంటే ఎప్పుడైనా సుఖపడతాడు. ఎప్పటికీ భగవంతుడు భగవంతుని నిర్ణయంపై సందేహం పడవద్దు. సహజం, ఏదో ఒక తప్పు జరిగి ఉంటుంది. సహజంగా ఏదో ఒక తప్పు జరిగి ఉంటుంది. ఎందుకు చింతిస్తావు? ఎందుకు బాధపడతావు? నిన్ను ఎవరు చంపలేరు. సర్వం నేనే. ఆత్మ చావదు, పుట్టదు. ఈ శరీరం మాత్రమే విడిచి వెళుతుంది ఆత్మ. వాయువు, జలము, అగ్ని, భూమి, ఆకాశము ఈ ఐదు అంశాలతో శరీరం ఏర్పడుతుంది. చివరికి ఈ ఐదు అంశాలలోనే శరీరం కలిసిపోతుంది. కానీ ఆత్మ స్థిరం. నీకు మరణం అనేది నీకు కొత్త జీవితం వస్తుంది అనుకో. దుఃఖాలు, కష్టాలు మనిషిని బాధ పెట్టడానికి రావు. అతని శక్తి సామర్థ్యాన్ని, ఆత్మ విశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పరీక్షించడానికి కష్టాలు వస్తాయి. మనసు ప్రశాంతంగా ఉండేవాడు, పనిచేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు శాంతంగా ఉండేవాడు, సత్యాన్ని సాధించినవాడు, దుఃఖాలను సాధించగలవాడు, విముక్తి పొందినవాడవుతాడు. జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది కూడా అంతా మన మంచికే అనుకోవాలి.
గతం గురించి పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు. శరీరాన్ని మాత్రమే ఆయుధాలు గాయపరుస్తాయి, కానీ మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. జీవితంలో దుఃఖాలు సగం ఆశల వలనే వస్తాయి. జీవితంలో సుఖం రావాలంటే ఆశలను వదిలేయాలి. నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. జీవిత యుద్ధంలో, జీవిత మహాభారతంలో నీవే రథసారథివై పోరాడాలి. అందరికీ సేవ చేయి, ఎవరి నుంచి ఏమి ఆశించకు. ఎందుకంటే సేవకు నిజమైన నిలువెత్తు విలువ శ్రీకృష్ణ భగవానుడు. తిరిగి నీవు సంసార సాగరంలో సుఖ దుఃఖాలు రెండు కలిసి ఉంటాయి. కానీ నీవు ఈ సంసార సాగరం నుండి విడిపోయినప్పుడు నీకు విముక్తి కలుగుతుంది. భగవంతుడిని ఏదైనా కావాలి అని అడిగినా అది నీకు లభించకపోతే ఆయన మీద కోపం తెచ్చుకోకూడదు. ఎందుకంటే భగవంతుడు నీవు కోరుకున్నది ఇవ్వడు. నీకు ఏది మంచిది, ఏది బాగుంటుంది అనే దానినే ఇస్తాడు. ఒక వ్యక్తి జీవితంలో అవసరం నీ గుండెలోని భావాలను అతనితో చెప్పడానికి మాటలు అవసరం లేదు. అతడే పరమాత్మ అని అంటారు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా అంటాడు, నన్ను మరణ సమయంలో స్మరిస్తూ శరీరాన్ని విడిచేవాడు నా పరమార్థాన్ని చేరుకుంటాడు. పరిస్థితులను చూసి సమయం మారుతుంది. ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడినా బాధపడకు. వాళ్లకు నీకు ముఖ్యం మర్యాద ఇవ్వడం లేదనుకో. సత్యాన్ని అసత్యం నుంచే వేరు చేసేది ధ్యానం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటాడు, భూమి యొక్క సుగంధం నేనే, అగ్ని యొక్క ఉష్ణోగ్రత నేనే, సన్యాసుల ఆత్మ సంయమనం నేనే, అన్ని జీవుల జీవనం నేనే. పడవ ఒక్కటే సముద్రాన్ని దాటడానికి మార్గమైనట్లు సత్యమే ఒక మెట్టు స్వర్గానికి. భగవంతుడు వింటాడు, మనిషి మాట్లాడకపోయినా వింటాడు. అందుకే ఆయన్ని పరమాత్మ అంటారు. మాట్లాడకపోయినా ఆయన మనకు వినిపిస్తాడు. శ్రద్ధ అనే దానినే అంటారు. అందరితోనూ అలాగే వ్యవహరించు. ఎవరినైనా నీ గురించి ఎవరైనా నీ గురించి చెడుగా చెప్పినా, ఎవరు మాట్లాడినా నమ్మకూడదు. సంబంధం అంటే గత జన్మలో ఏదో ఒక బంధం ఉన్నట్లు ఆత్మలతోనే ఏర్పడుతుంది సంబంధం. సంబంధం లేకపోతే ఈ జ ఈ జన ఈ జన సముద్రంలో ఈ జన సంద్రంలో ఎవరు ఎవరిని గుర్తించగలరు? శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటాడు అర్జునుడితో, నేను విధాతనైనా విధి నుండి తప్పించలేకపోతున్నాను. అన్నీ మీ కర్మల వలనే జరిగిపోతాయి. నిన్ను నీవు అర్థం చేసుకునే వాడే నీవాడు. నిన్ను అర్థం చేసుకునేవాడే నీవాడు. నీ భావనలను అతీతమైన వాడు నీ భావనలకు అతీతమైన వాడు పరాయివాడు. దూరంగా ఉన్న నీ భావనలను అర్థం చేసుకునేవాడు నీవాడు. దగ్గరగా ఉన్న నీ నుండి దూరమైన వాడు పరాయివాడు. మనిషి ఎప్పుడూ తన అదృష్టాన్ని తిట్టుకుంటాడు. తన అదృష్టం కంటే తన చేతుల్లో ఉన్న కర్మలు అని తెలుసుకో.
ఒక బుద్ధిమంతుడు ఇతరులను చూసి వాళ్ళ మంచి ఘనగుణాలను నేర్చుకుంటాడు. వాళ్ళని తూలనాడకు, ఈర్ష్యపడకు. ఈ లోకంలో ఎవ్వరూ నిన్ను చూసి సానుభూతి చూ చూపరు. శవాన్ని శ్మశానంలో ఉంచి ఇంకెంతసేపు అని నీ వాళ్ళే నిన్ను అడు అడుగుతారు. దుఃఖం రావడం మామూలే, అది లేకపోతే జీవితం పూర్తి కాదు. ఒక సంతోషం మాత్రమే మనిషిని బలవంతుడిని చేయలేదు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, మనసు శాంతి కంటే గొప్ప సంపద ఏదీ లేదు. మనసు శాంతంగా ఉంచుకోగలిగిన వాడే ఈ లోకంలో అత్యంత ధనవంతుడని గుర్తుంచుకోవాలి. మనిషి చెప్పిన దారిలో సమయము సమయం నడవదు. సమయం చెప్పిన చూపిన దారిలో మనిషి నడవాలి. దానికంటే గొప్ప సంపద ఈ లోకంలో ఏదీ లేదు. మనసు ప్రశాంతంగా ఉంచుకోగలవాడే కాలం చెప్పిన దారిలో నడిచిన దాన్నే నీతి అంటారు. జీవితం అతి కష్టంగా అనిపించేదే నీవు నీలో మార్పు తెచ్చుకో. పరిస్థితులను బట్టి మార్చడానికి ప్రయత్నించినప్పుడు ఈ లోకంలో తల్లిదండ్రులు మాత్రమే తమ కంటే గొప్పగా విజయవంతుడు కావాలని, గొప్పగా ఉండాలని, తమ పిల్లలను గొప్పగా చూడాలని, విజయాలను సాధించాలని తల్లిదండ్రులు మాత్రమే కోరుకుంటారు. స్నేహితులు, బంధాలు, సమయం ఇవి ఉచితంగా దొరికేటివి. కానీ వాటి విలువ అవి పోయినప్పుడు తెలుస్తుంది నీకు. కొన్ని బాధలు జీవితంలో వస్తూ ఉంటాయి. మనల్ని కొన్ని బాధ్యతలు చనిపోయని చనిపోనివ్వవు. మంచి కర్మలు ఎన్ని చేసినా నీవు చనిపోయిన తర్వాత నీ గురించి శ్మశానంలోనే మాట్లాడుకుంటారు. నీవు ఒక్కసారి క్షమించావంటే బుద్ధిమంతుడువు. నీవు రెండోసారి క్షమించావంటే మృదు స్వభావం కలవాడివి. నీవు మూడోసారి కూడా క్షమించావంటే నీవు అతిపెద్ద మూర్ఖుడివి. ఈ లోకంలో అత్యంత విలువైనది నీ జీవితంలో నీ వర్తమానం. అది ఒకసారి పోతే ఈ లోకంలో సంపదంతా ఇచ్చినా తిరిగి రాదు. సమయం సందర్భం వచ్చినప్పుడు అందరి అంత అందరికీ అంత దొరుకుతుంది. సమయానికి ముందు కోరికలు కలిగితేనే దుఃఖం వస్తుంది. ప్రేమను వట్టిదే అనేవాళ్ళు మూర్ఖులు. ప్రేమ ఈ సంసారం బంధానికి మూలం అవుతుంది. ఈ ప్రేమ వలనే ఈ సృష్టి జరుగుతుంది. సంబంధాలలో క్రమము తప్పకుండా దూరం ఉంటే సంబంధాలు బలపడతాయి. క్రమం తప్పి దూరం ఉంటే సంబంధాలు తెగిపోతాయి. మనిషి తన నమ్మకంతో నిర్మించబడతాడు. అతని ఎలా నమ్మకంలో నమ్మకంతో ఉంటాడో అలా తనను తాను మలుచుకుంటాడు. ఈ సంసార బంధంలో భాగ్యం కంటే ఏది నీకు ఎక్కువ కాదు. నీకు సహాయం చేసేవాడిని ప్రేమించు, నిన్ను మోసం చేసేవాడిని వదిలేయి అని శ్రీకృష్ణుడు అర్జునునకు ఇలాగా బోధించి ఉన్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. మీరు కామెంట్ చేయాలనుకునే వాళ్ళు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై.